ముందు చుట్టూ ఎవరున్నారు? గన్మెన్లు ఉన్నారు. వాడి జీవితమే గన్మెన్ జీవితం. 2+2 ఇస్తే నలుగురు ఉండాలి ఆడ, అది ఆయన ఇష్టం. ఎక్కడికి పోయినా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం, మేము వద్దనిలే ఆయనకు, అది మా ఇష్టం కాదు, ఆయన ఇష్టం. మన ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి 15 కిలోమీటర్లు ఉండే సూర్యమని ఇంటికి అందరూ పనుకున్న టైంలో మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం ఆయన ముందర ఎస్కాట్ గన్మెన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సావుకొట్టి వస్తారు. వస్తే ఏం చేస్తారు? 307 వాడి మీద, ఎమ్మెల్యే మీద 307. ఇది న్యాయమా? ఈ పొద్దు చెప్తాడు, నాకైతే చెప్పలేదు, ఇప్పుడే డిఓఎస్పి చెప్తాడంట, డిఓఎస్పి చెప్తాడంట మా లాయర్కి. దాంట్లో ఏముంది? High court order. At the time when they arrest me, I have to give what? I have to give what? జామీన్లు. నువ్వు లా అంటాను, రా ఇంట్లో కూర్చున్నా, ఇప్పుడు మీటింగ్కి వచ్చినా మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి, ఎక్కడికి పోవటంలే, రా అరెస్ట్ చేయి, అరెస్ట్ చేయి, రండి అరెస్ట్ చేస్తున్నా. వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇయ్యాలంట, నువ్వు అరెస్ట్ చేయిస్తా, దాంట్లో ఏముంది? ఈ ఒకటో తేదీ కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని, అది కూడా చదువుకున్నా. ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా, నువ్వు డ్యూటీ నేను చేయి, నేను వద్దంటున్నా, నేను బెయిల్ నేను ఇస్తాను లేదు, నాకు ఎవడు లేడు ఇచ్చేవాడు, లోపల పోయి కూర్చుంటా. ఈ 5 ఏళ్ళు మొత్తం నాశనం చేసింది ఆంధ్రప్రదేశ్నే ఐఏఎస్ ఐపీఎస్ఏ. ఈరోజు లాడా, ఈరోజు లాడా. ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడో ఎమ్మెల్యే, ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు. మొత్తం తప్పు చేసింది.